చూసినట్లయితే మరొక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది.
నేనేం చేశానో నాకు తెలుసు.
సో భూకంపం అయితే రావడం అయితే జరిగిందనమాట.
ఇందులో అప్పు తప్పేమీ లేదు.
సో దానికి సంబంధించి ఇప్పుడే మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉంది ఏంటనేది.
మా పెళ్లికి నిన్ను తప్ప వదిలేసి తల్లిదండ్రులు చూసిన సంబంధం చేసుకోవడానికి సిద్ధపడినాను.
భారీ భూకంపం వణికించింది. గురువారం దక్షిణ తీర ప్రాంతంలో క్యుషు ద్వీపంలో ఈ సమ సంభవించిందనమాట.
తన జీవితం అంతా
రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది.
ఇవన్నీ ఏంట్రా మళ్ళీ మాట పడాల్సి వస్తుందా దారి వదలతో సహా.
జపాన్ వాతావరణ సంస్థ వెల్లడించింది. ముప్పై కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రం నమోదైందని, దాంతో అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు.
ఆ కుటుంబం కూడా నన్ను దూరం చేసింది.
భూకంప కేంద్రం సమీపంలో విమానాశ్రయం అద్దాలు దెబ్బతిన్నాయని స్థానిక మీడియా కూడా కథనాలు అయితే చెప్పింది.
కానీ చివరికి ఆ దేవుడు మాకు ఇలా బ్రహ్మముడి వేశాడు.
క్యుషు ద్వీపంలోని ఇక్కడ నిచినాన్ మియాజాకి సమీపంలోని కొన్ని ప్రాంతాలపై భూకంప ప్రభావం కూడా ఎక్కువగా కనిపించింది.
బాబాకి ఇచ్చి అన్నం తినేసి వచ్చేస్తాడు, తినేస్తాడు.
అయితే ఇది చెప్పుకోవడం గల కారణం ఏంటంటే, సో ఇవన్నీ కూడా జపాన్కు సంబంధించి ఎక్కడైతే జపాన్ ఏరియా నుంచి సంబంధించి ఈ సునామీలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, అటు ఇండియా తీరం వైపు కూడా వస్తూ ఉంటాయన్నమాట.
పాలు తెచ్చి అలాగే. మరి
సో ఎందుకంటే సముద్రంలో వచ్చే భూకంపం అనేది సునామీని అయితే సృష్టిస్తూ ఉంటుంది. దాని ప్రభావం హిందూ మహాసముద్రం, మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఎంత ఒకటే ఉంటుంది కాబట్టి సో ఏపీ తీరం సైడు కూడా ఇవి దీని ప్రభావం అయితే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా అంత హెవీ కానప్పుడు ప్రభావం అయితే ఎక్కడ కూడా చిన్నది కూడా ఉండదన్నమాట.
పాలు వాటర్ కూడా రాసేస్తారు. పచ్చారు.
కానీ కొంతవరకు సముద్రంలో అలలు అనేవి కొంతవరకు బ్యాక్ అయితే వెళ్ళడం జరుగుతుంది.
దాన్ని ప్రేమంటారని
సో అక్కడ ఉన్న సునామీ కారణంగాన. సో అందుకే మనకి వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో అక్కడైతే భూకంపం కారణంగా సునామీ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.